లేదు. ఉందా బ్రదర్? లేదు. ఉంది అని చూపిస్తే
అదే సువార్త.
చూద్దాం, అది కూడా తెలుసు.
అదే గుడ్ న్యూస్. ఇప్పుడు అదే సువార్త అవుతుంది. రెండవ కొరింథీ ఐదవ అధ్యాయము ఇరవై ఒక్క వచనం. రెండవ కొరింథీ ఐదవ అధ్యాయము ఇరవై ఒక్క వచనం.
ఎందుకనగా
ఇది ఇది చాలా గమనించాలి. చూడండి, ఎందుకనగా రెండవ కొరింథీ ఐదు ఇరవై ఒకటి,
ఐదో అధ్యాయము సార్.
ఎందుకనగా మనం ఆయన యందు
ఎందుకనగా మనము ఆయన యందు అంటే యేసు ప్రభువు నందు
దేవుని నీతి అగునట్లు, దేవుని నీతి
ఏమగునట్లు? మామూలు నీతి కాదు, దేవుని నీతి అగునట్లు
పాపమెరుగని ఆయనను
పాపము ఎరుగని యేసు ప్రభువును మన కోసము
మన కోసము పాపముగా చేసెను.
పాపముగా చేసెను. ఇది పర్పస్. ఇప్పుడు మరలా చెప్తున్నాను, ఇది యేసు ప్రభువు అనుకుందాం. ఇక్కడ చూడు సామేలు, పాపము ఎరుగని ఆయనను మన కొరకు పాపముగా
పాపము చేసి
చేశాడు.
చేశాడు తండ్రి అయిన దేవుడు. ఎట్లా అని అంటే, ఇదిగో సామేలు పాప జీవితం అంతా సామేలుది తీసి యేసుప్రభు మీద మోపాడు. అట్లనే మోషే గారిది, డానియల్ది, సిమియోన్ గారిది, మహేష్ది, ఈసారి అడిగితే కొట్టేటట్టుండు ఆయన పేరు, సుధీర్ది, మనందరి పాప జీవితములు అన్నీ తీసి యేసు ప్రభుపై మోపి, ఇవి ఈయన చెయ్యని జీవితం ఇది, ఇదైన ఈయన చెయ్యలే. యేసు ప్రభు సామెల్లాగా, మోషేలాగా, డానియల్ లాగా, సిమియోన్ లాగా, సుధీర్ లాగా, మహేష్ లాగా జీవించలే. కానీ మన జీవితం ఆయనపై మోపి, ఆయన చెయ్యని దానిని ఆయన మీద మోపి చేసినట్టు ఎంచాడు దేవుడు అని వాక్యం చెప్తుంది. అవునా కాదా?
అవును,
ఆయన చెయ్యని అంతా ఆయనపై మోపి చెయ్యని దానికి శిక్ష విధించిందా లేదా దేవుడు ఆయనకు?
విధించుడు.
ఇంతవరకు అందరు చెప్తారు టీవీలల్లో కూడా, మన పాపము యేసు ప్రభుపై మోపబడ్డది, ఆయన పాపము చేయలేదు, మన పాపానికి శిక్ష అనుభవించాడు, ఇది గట్టిగా చెప్తారు. కానీ తతంగం అంతా ఎందుకు చేసిండు అంటే, సమూయేలు దేవుని నీతి అగునట్లు అంటే అర్థం కాలే. సమూయేలు కనుక యేసు ప్రభువుని నమ్మాడు అనుకో, ఈ యేసు ప్రభు జీవితము సమూయేలు మీద మోపి, యేసు ప్రభు పుట్టినప్పటి నుండి చచ్చిపోయేదాకా ఎప్పుడైనా పాపం చేసిండా?
నువ్వు చేయలేదు అంటుండు, నీది ఏమో ఆయనపై మోపి ఈయన చేసిండు అంటుండు. మరి దేవుడు అనడని నువ్వు అంటున్నావు, అట్లా అనడాని కొరకే ఆయన ఇట్లా చేశాడని వాక్యం అంటుంది. సమూయేలు ఆయన యందు దేవుని నీతి అగునట్లు పాపమెరుగని యేసును సమూయేలు కొరకు పాపముగా చేశాను. ఆయనను యేసు ప్రభువా నా పాపం, నువ్వు పాపమే చేయలే, చేయని పాపము నీపై మోపబడి చేసినట్టు ఎంచబడ్డావు. ఎందుకు అంటే నేను చెయ్యని నీతి, చెయ్యజాలని నీతి, ఆయన నీతి నాపై మోపబడి నన్ను నీతిమంతునిగా ఎంచుతుండు. ఎంత నీతిమంతునిగా? దేవునంతటి నీతిమంతునిగా. అంటే యేసు ప్రభు అంతటి, యేసు ప్రభు సమూయేలు అంతటి పాపి అని కదా ఆయన శిక్షించాడు సిలువ మీద. ఈయన పాపం చేయకపోయినా మరి ఆయన నమ్మితే గుడ్ న్యూస్ ఏంటిదంటే ఆయన నీతి మన మీద మోపి డానియల్ యేసు ప్రభు అంత నీతిమంతుడు అని అంటున్నాడు దేవుడు. అనడంటున్నావా?
అంటున్నాడు అంటున్నాడు.
మరి అంటుంటే ధైర్యం ఎందుకు లేదు మీకు? ఏమో మాకు తెలియదు, పోతామో లేదో, లాస్ట్ డే వరకు మనకు తెలియదు అని ఎట్లా అంటున్నారు? ఈ వాక్యం తెలియకనే చేయని పాపం ఆయనపై మోపి ఆయనని శిక్షించింది. ఎంత ఖచ్చితంగా శిక్షించిందో దేవుడు. మనం చేయని నీతి, చేయజాలని నీతి మనపై మోపి అంతే ఖచ్చితంగా మనకు పరలోకము, పరలోకపు ఆశీర్వాదములు, దీనికి ఏది తగుతుందో అవి మనకిస్తాడు. మన పాపానికి ఏది తగుతుందో అది ఈయనకిచ్చాడు. మీరు గమనించాలి ఒకటి, ఇక్కడ ఇద్దరు చేయలేదండి, యేసు ప్రభు పైన, ఇక్కడ నా పైన, ఇద్దరి మీద వాళ్ళు చెయ్యందే మోపాడు. ఆయన చెయ్యంది ఆయనపై మోపాడు, నేను చెయ్యనిది నాపై మోపాడు.
నా మీద.
ఆయన చెయ్యని దానిని చేశాడని ఎంచాడు దేవుడు. నేను చేయలేని దానిని చేశానని ఎంచాడు.